Welcome to Pura Local News. Karimnagar బస్టాండ్ లో ఆర్టీసీ ఒప్పంద డ్రైవర్లు తమ సమస్యలు పరిష్కరించాలంటూ నిరసన చేశారు. తమను కొంతకాలంగా బ్రీత్ అనలైజర్ టెస్టుల పేరుతో వేధింపులకు అధికారులు గురిచేస్తున్నారని, మద్యం సేవించకున్నా కూడా పర్సంటేజ్ విపరీతంగా వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో చెక్ చేయించుకుంటే జీరో వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై ఆర్టీసీ ఎండీ సజ్జనార్ను కలుస్తామని తెలిపారు. విధులు బహిష్కరించి ఈ నిరసనలో ఒప్పంద డ్రైవర్లు పాల్గొన్నారు.